దేశవ్యాప్తంగా karnataka వాల్మీకి స్కామ్ పెను ప్రకంపనలు సృష్టిస్తుంది. karnataka ప్రభుత్వాన్ని కుదిపేస్తున్న ఈ స్కామ్లో Telangana ప్రభుత్వానికి ఉన్న సంబంధాలేంటి? వాల్మీకి స్కామ్లో భారీ మొత్తంలో వాటా Telangana Congress నేతలకు చేరిందా? ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? Telangana Congress నేతల మీద దాడులు జరగకుండా రక్షిస్తున్నది ఎవరు? సిట్, ఈడీ, సిబిఐ దాడులు జరిగిన తర్వాత కూడా Telangana లో ఈ వార్తలు రాకుండా అడ్డుకుంటున్న వారెవరు? వాల్మీకి స్కామ్ ఏంటి? వాటి మూలాలు ఏంటి? తెలుసుకోవాలంటే watch the story.
Valmiki corporation కుంభకోణంలో సుమారు నూట ఎనభై ఏడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయలు karnataka ప్రభుత్వ ఖజానాలోని నలభై కోట్లు సహా వివిధ ఖాతాల్లో ఉంచబడిన డబ్బు Union Bank of India M G Road బ్రాంచ్కు మళ్లించారు. నూట ఎనభై ఏడు పాయింట్ మూడు మూడు కోట్ల రూపాయల్లో ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు మూడు కోట్లు Telangana లోని పద్దెనిమిది సంస్థలతో సహా కనీసం రెండు వందల పదిహేడు వేర్వేరు బ్యాంకు ఖాతాలకు అక్రమంగా బదిలీ చేయబడ్డాయని చెబుతున్నారు. ప్రస్తుతం వాల్మీకి కేసును బెంగళూరు సిఐడి డైరెక్టర్ పర్యవేక్షణలో సిట్ దర్యాప్తు నిర్వహిస్తోంది. ఇప్పటి వరకు మొత్తం ఎనిమిది కేసులు నమోదు చేసింది. ప్రస్తుతం ఈ స్కామ్లో ఈడీ అరెస్టు చేసిన మాజీ మంత్రి బి నాగేంద్ర జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. Corporation accounts superintendent P Chandrasekaran ఆత్మహత్య చేసుకోవడంతో వాల్మీకి స్కామ్ వెలుగులోకొచ్చింది. తన సూసైడ్ నోట్లో డబ్బు ఎలా బదిలీ అయిందో, ఈ కుంభకోణంలో కార్పొరేషన్ బ్యాంక్ అధికారుల పాత్రను చంద్రశేఖరన్ చాలా సవివరంగా వివరించాడు. ఆ తర్వాత Karnataka Maharshi Valmiki scheduled tribe development corporation నిధుల దుర్వినియోగంపై సిట్ విచారణ వేగవంతమైంది. వాల్మీకి స్కామ్లో సిట్ విచారణ చాలా వేగంగా జరుగుతోంది. నిందితుల నుంచి నగదు, బంగారం, ఇతర సామాగ్రిని ఇప్పటికే పెద్ద ఎత్తున సిట్ స్వాధీనం చేసుకుంది. విచారణలో ఇప్పటివరకు నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఆరు కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకోగా, ఇందులో పదహారు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల నగదు, పదకొండు పాయింట్ ఏడు కోట్ల విలువైన పదహారు పాయింట్ రెండు ఐదు కిలోల బంగారం ఉన్నాయని అధికారులు చెప్పారు. నిందితుల నుంచి స్వాధీనం చేసుకున్న లగ్జరీ కార్ల మొత్తం విలువ నాలుగు పాయింట్ ఐదు ఒక కోట్ల రూపాయలు. నిందితుల బ్యాంకు ఖాతా నుంచి మూడు పాయింట్ ఒకటి తొమ్మిది కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. నిందితుల ఖాతాల్లో మొత్తం పదమూడు పాయింట్ ఏడు రెండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు.
వాల్మీకి స్కామ్లో Telangana కు కూడా లింక్ ఉందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆరోపించారు. karnataka కాంగ్రెస్కే కాదు, Telangana కాంగ్రెస్కు కూడా వాల్మీకి స్కామ్ ముచ్చెమటలు పట్టిస్తోందని విమర్శలు చేశారు. పార్లమెంట్ ఎన్నికల ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు అక్రమంగా దారిమళ్లాయని ఆరోపించారు. karnataka సీఎం సిద్ధరామయ్య ఆ రాష్ట్ర అసెంబ్లీలో స్వయంగా ఒప్పుకున్నారని ktr చెప్పారు. karnataka నుంచి డబ్బు అక్రమంగా Telangana లోని ఎవరి అకౌంట్లకు వచ్చాయో వారి పేర్లు బయటపెట్టాలని ktr డిమాండ్ చేశారు. సిట్, ఈడీ, సిబిఐ దాడులు జరిగిన తర్వాత కూడా Telangana లో ఈ వార్తలు రాకుండా అడ్డుకుంటున్నది ఎవరని ktr ప్రశ్నించారు.
సరిగ్గా పార్లమెంట్ ఎలక్షన్ కు ముందు నూట ఎనభై కోట్ల రూపాయలు దారి మళ్ళినాయి. karnataka ముఖ్యమంత్రి స్వయంగా సిద్ధరామయ్య గారు అసెంబ్లీలో అందులో హైదరాబాద్లోని తొమ్మిది బ్యాంక్ అకౌంట్లకి నలభై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. దీని మీద ఎంక్వైరీ మొదలు కాగానే ఏమైందో ఏమో తెలియదు కానీ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి. బ్యాంక్ అధికారులతో సహా పదకొండు మందిని ఈడీ అరెస్ట్ చేసింది. ఆ అకౌంట్లు ఎవరివి? ఈ తీగ లాగితే Telangana Congress డొంక మొత్తం కదులుతా ఉన్నది. తన ఖర్చులకు ఈ డబ్బులే వాడినట్టుగా అనిపిస్తా ఉంది. నాలుగున్నర కోట్ల రూపాయలు ఎస్ఐటి, సిఐడి, ఈడీ ఈ దాడులన్నీ జరిగిన తర్వాత కూడా karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను గనక పొరపాటున తొలగిస్తే పక్కన ఉన్న Telangana సర్కారు కూడా కూలుతుంది అని ఈ మధ్యనే karnataka మంత్రి సతీష్ జార్కిహోళి అంటున్నారు. కూడా చేరిందని ఆధారాలు దొరికినా ఈడీ ఎందుకు మౌనంగా ఉంటుంది? తమ సొంత పార్టీ అవినీతి మీద నోరు విప్పని రాహుల్ గాంధీ ఖచ్చితంగా నోరు విప్పాలి. ఈ వాల్మీకి కార్పొరేషన్ గుట్టు విప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.
వాల్మీకి స్కామ్ వెనుక karnataka సీఎం సిద్ధరామయ్య ఉన్నారని, రాజీనామా చేయాలని ప్రతిపక్ష బీజేపీ, జేడీఎస్ డిమాండ్ చేస్తున్నాయి. అధికార కాంగ్రెస్ హస్తముందని, సీఎం సిద్ధరామయ్యకు తెలియకుండా నగదు బదిలీ జరగదని ఆరోపిస్తున్నాయి. అయితే ఈ ఆరోపణలను సిద్ధరామయ్య తోసిపుచ్చారు. నగదు బదిలీపై తనకు ఎటువంటి సమాచారం లేదని సిద్ధరామయ్య తెలిపారు. మరి రానున్న రోజుల్లో సిట్ విచారణ ఎలా సాగుతుందో, Telangana కు ఉన్న లింక్పై ఎందరి పేర్లు బయటకు వస్తాయో చూడాలి.